ఇదిగో మైనస్ మైనస్ మైనస్, ఇట్లా మైనస్ గీతలు గీసుకుంటా ఉంటాం. కానీ దేవుడు ఏం చేశాడు తెలుసా? ఇదిగో ప్లస్ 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 ప్లస్లుగా మారుస్తాడు. ఎందుకంటే మనంతా అడ్డదిడ్డ వ్యవహారం కదా, మైనస్ కొట్టుకుంటూ పోతుంటాం. సరే సరే తెలియదు కాబట్టి ఎవడు చేస్తాడు పోనీ అని చెప్పేసి ప్లస్ చేసుకుంటా వస్తా ఉంటాడు. ఎందుకంటే మనం అడ్డంగా వెళ్ళేవాళ్ళం, అరే ఈ రూట్ నెలరా బాబు అంటే అలా అడి తిరిగిపోతాం. ఎందుకు ఈ రూట్ పొమ్మన్నా అంటే ఎలా అంటే ఏమో ఉంది అని ఆ రూటే వెళ్తాం. మనకున్న లక్షణమే అది. అవ్వ ఆదాము దగ్గర నుంచి వచ్చిన తిప్పలేగా మనకి. సాతాను గారు లో ఉన్న బీజము మనలో పనిచేస్తూ ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్ వాడు వేసిన బీజమేగా మనకి ఇన్ని ముప్పు తిప్పలు పట్టింది, వాడి వల్లేగా ఈ సమస్యలు మనకు వచ్చింది. నేనంటాను, దేవుడు మనకి అండగా ఉండగా మనకి ఏంటి భయము అంటాను. మరి నువ్వేమంటావు? నేనంటాను, రేపు ఏం జరుగుతుందో అన్ను అన్నావు అనుకో, రేపు ఏదైనా కానీ నా సర్వశక్తి దేవుడు నా పక్షమే ఉండగా నాకేంటి భయము? ఈరోజు ఇలా ఉంది, రేపు ఇలా ఉంటుందో ఊడిద్దో అని మళ్ళీ అన్ని పొందుకున్న వాళ్ళు మాట్లాడేది, ఉట్టి వాళ్ళు చెప్పరు. ఎందుకంటే అన్ని పొందుకొని ఉన్న వాళ్ళు చెప్తారు. యోబు కూడా ఇలాగే చెప్తారు. ఎందుకంటే మరి అన్ని జీవితాలు అన్ని పొందుకుంటున్నాడు ఆయన. మరి అలాంటి మాటలు ఎలా ఎంతమందికి వస్తాయి? ఆ రేంజ్ భక్తుల వరకు వస్తాయి.